ఈ కొబ్బరికాయల్ని ఇలాగా స్వామి సేవలో వినియోగించిన తరువాత ఎవరైతే వినియోగించుకుంటారో వాళ్ళు సత్సంతానవంతులవుతారు అని గోదాదేవి ప్రతిజ్ఞ చేసింది. సత్సంతానవంతులు అవ్వాలంటే ముందర వాళ్ళకి సరైన వివాహం జరగాలి. వివాహం జరగానే కదా సంతానం వచ్చేది ఇదివరకు రోజుల్లో. చేత సత్సంతానవంతులు అవుతారు అంటే మొట్టమొదట కన్యకలకి మంచి వివాహం జరుగును, ఆ తర్వాత వారికి మళ్ళీ సంతానం కలుగును. ఎవరికైతే పిల్లలకి వివాహం కావాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ కొబ్బరికాయలు తీసుకుంటారు అన్నమాట. తీసుకుని జాగ్రత్తగా ఆయా కావలసినటువంటి పిల్లలకి దాన్ని ఇస్తారు, వాళ్ళు దాన్ని వినియోగించుకుంటారు. అలాగే సంతానం కలగాల్సిన వాళ్ళు కూడా తీసుకుంటారు. అదొక అందమైనటువంటి ఒక సేవ. గోదాదేవి ఇలాంటిది అక్కడ శ్రీరంగంలో తాను వివాహం ఆడిన రంగనాథుడి కోసం తన ఊళ్ళో చేసుకుంది. ఇది సంప్రదాయంలో అందరూ చేసుకుంటారు. అవి తీసుకున్న వాళ్ళకి అట్లాంటి లాభం తప్పకుండా కలుగుతుంది అనేది ఒక విశ్వాసం.